శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పదహారో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా పద్దెనిమిది నెలలు తర్వాత గ్రహం ఈ రాహుగ్రహం మారడం జరుగుతూ ఉంటుంది. అంటే పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది. అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు. ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు భాగ్య దృష్టితో రాహుని చూడటం జరుగుతూ ఉంది. రాహు మరి గురు దృష్టి, శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి రాహు అంటే సప్తమం అన్నది భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధాలు, అలాగే వివాహం, ఎఫైర్సు, మనం పబ్లిక్తో ఏ విధంగా వ్యవహరిస్తాం అన్నది, అలాగే మీ వ్యాపార లావాదేవీల్లో మీరు ఎవరితో కస్టమర్స్గా మీకు ఉంటారో, క్లయింట్స్ ఉంటారో వాళ్ళంతా కూడా సప్తమ భావంలో ఉన్నటువంటి గ్రహాన్ని బట్టి తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. దీనికన్నా సింహరాశి వారికి ఏమైందంటే సప్తమంలోకి వచ్చినటువంటి రాహు అదే టైంలో రాశిలో ప్రవేశించినటువంటి కేతువు. సో ఈ కారణం వల్ల చాలా నిడారంభరంగా, చాలా సింపుల్గా ఈ సింహరాశి వారు మారే అవకాశం ఉన్నది. వారి ఆలోచన విధానంలో చాలా మార్పు వస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మీరు ఆలోచించే ముందు హృదయంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ టెక్నికల్గా రాహు కేతువు ఇద్దరు ఒకే వ్యక్తి. ఈ మరి మీకు అందరికీ తెలిసిందే, రాహు మొండింగా రాహు మారితే, అంటే తలగా రాహు మారితే మిగతా తోక భాగం అంతా కేతువు. అంటే కేతువుకి తల ఉండదు, కేవలం హృదయం మాత్రమే ఉంటుంది. అందుకని హృదయంతో ఆలోచిస్తూ ఉంటారు ఈ రాశివారు. చాలా ఆకర్షణంగా దైవ చింతన కలిగి నిడారంభంగా ఉండే అవకాశం ఉంది. దీనికి ఆపోజిట్గా సప్తమం కాబట్టి మీ జీవిత భాగస్వామి యొక్క ఆలోచనలో మార్పు రావడం జరుగుతుంది. అంటే ఇది స్త్రీ జాతకం అయితే భర్త జాతకంలో మార్పు వస్తుంది, ఇది అబ్బాయి జాతకం అయితే భార్య జాతకంలో మార్పు రావడం జరుగుతుంది. వాళ్ళు విశేషమైనటువంటి కోరికలు పెరుగుతాయి. ప్రపంచంలో ఉన్నటువంటి సౌకర్యాలన్నీ వారికే కావాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా జాతకుణ్ణి వేధించడం, నిందించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతు రాశిలో ఉండడం వల్ల చాలా నిర్లిప్తగా, చాలా సింపుల్గా రాజీ ధోరణిలో ఈ Simha rasi వారు ఉంటే భార్య లేదా భర్త విశేషమైనటువంటి గ్రీడీగా ఆశగా జాతకుణ్ణి విమర్శిస్తూ చిన్నగా చూడడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడి యొక్క వివాహ జీవితంలో కొన్ని మార్పులు, అంటే టెంపరీ ఎడబాటు రావచ్చు. టెంపరీగా జాతకుడు బ్రహ్మచర్యాన్ని పాటించి ఈ వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి సుఖానికి దూరంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు ఈ రాశిలో ఎవరైతే వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి చాలా వరకు వివాహానికి అనుకూలత ఏర్పడుతుంది. ఎందుకంటే సప్తమం మీద లాభంలో ఉన్నటువంటి గురువు చూడడం జరుగుతుంది. అంటే గురువు మారి మీకు సప్తమాన్ని చూడటం వల్ల చాలా వరకు మీ యొక్క వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఏదైనా వివాహ సంబంధం నిశ్చయమైనప్పుడు అది వారి యొక్క బ్యాక్గ్రౌండ్ అవన్నీ జాగ్రత్తగా చూసుకొని అవన్నీ మీకు సరిపోతే పెద్దగా డిలే చేయకుండా వివాహ సంబంధం కుదుర్చుకోవడం మంచిది. ఏమాత్రం లేట్ చేసినా మళ్ళా ఆ వచ్చిన సంబంధం వెనక్కి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఈ విషయంలో జాగ్రత్త వహించండి. రాహు సప్తంలో ఉన్నప్పుడు కొన్ని ఫేక్ సంబంధాలు, సరైనటువంటి క్వాలిఫికేషనో క్యాస్టో కమ్యూనిటీయో ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ దాచిపెట్టి మిమ్మల్ని మోసం చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వచ్చిన ప్రతి సంబంధాన్ని నిజమని నమ్మి దాన్ని వెంటపడకుండా చాలా జాగ్రత్తగా పరిశీలించి వివాహ సంబంధంలో ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది. అయితే మీకు విదేశంలో ఉద్యోగం చేస్తున్నటువంటి భర్త లేదా భార్య రావడం జరుగుతుంది. అలాగే రా కాబోయే జీవిత భాగస్వామి విశేషమైనటువంటి ఆర్థిక స్థితిని కలిగి ఉంటారు. అంటే బాగా లక్షల్లో జీతం ఉండొచ్చు, మంచి బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు. ఎందుకంటే సప్తంలో ఉన్నటువంటి రాహు లాభాన్ని వీక్షిస్తే అక్కడ గురుగ్రహం ఉండడం జరిగింది. ఈ రెండు గ్రహాలు మీకు లాభస్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో మీకు జరిగే వివాహం మీ జీవితాన్ని సెటిల్ చేసే విధంగా, మీ ఆర్థిక స్థితిని అనేక రెట్లు పెంచే విధంగా ఉంటుంది. అంటే గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది. మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు, రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం, సరే కేతువు మొండం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే మానవాళిని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు, భోగాలు, వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్నీ తనకు కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహుగ్రహం. అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం, అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో. మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకు ఉంటుంది, అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది, సంపదనిచ్చే అధికారం ఉంటుంది. బట్ కానీ ఏదైనా తను ఇచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి, అక్రమం అక్రమం ఉంటుందన్నమాట. ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు. అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు. అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం, చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది. అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే, ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని, భోగాల్ని, వైభోగాల్ని, అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి.
అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోట్లు ఆర్జిస్తూ ఉంటారు. అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు, లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేనిది ఉన్నట్టు సృష్టించవచ్చు, అకౌంట్లు తారుమారు చేయొచ్చు. ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది. సోకాల్డ్గా అందరికీ తెలుసు, గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం, అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరీక్షా కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం, ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా, అంటే అనేక గంటలు చెప్పచ్చు ఈ విషయం గురించి, బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది. అయితే రాహువు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణం అవుతూ ఉంటాడు. ఎవరి జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఇది గొప్ప యోగం మాట. చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి. అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా ఎలాగైతేనే జీవితంలో చక్కగా అనుభవిస్తారు. ఇంకా అందరికీ తెలుసు, రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణ యోగంగా ఏర్పడి జాతకుడి యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది. పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు. బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్ప దోషం లాంటి దోషం ఏర్పడింది. అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది. మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూపులో చేరడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం, ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్ని ఇస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి. అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాల్ని ఏ విధంగా సంతృప్తిపరచాలో, ఏ విధంగా నడిస్తే శుభ ఫలితాలు ఇస్తాయో తెలుసుకొని గ్రహాలకు అనుగుణంగా జాతకుడు నడిచినప్పుడు మరి గొప్ప ఉన్నత స్థాయికి జాతకులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నం అవడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు రాహుగ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. The best remedy రాహుకి ఏంటంటే, ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు, మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి. అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి. నెంబర్ వన్ అంటే మనం కారు వాడే కారు, వాడే సెల్ ఫోను, వాడే బట్టలు, నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు, ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ వన్గా సరిపోతుంది. అది రాహుకి నెంబర్ వన్ రెమెడీ. దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు, ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్తూ ఉంటాడు, లేదంటే గోవా వెళ్తూ ఉంటాడు, క్యాసినో ఆడుతూ ఉంటాడు, జాగ్రత్తగా గమనించండి. అటువంటి వాళ్ళని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి. అంటే మీరు మంచి దారిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసనాల నుంచి బయటపెడితే దాన్ని బట్టి మీరు కూడా, అంటే ఎంత మనం మానేద్దామన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వాడు ఏదో గోవా వెళ్దాం ఉంటాడు, కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి. దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు, ప్రత్యంగిర చాలా అనేక రకాలు ఉంటాయి. బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు. ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని, అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ, కుంకుమర్చన, రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట. మంగళవారం అయితే మూడు టు నాలుగున్నర, శుక్రవారం అయితే పదిన్నర పన్నెండు ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం. మరి మగవారైతే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు, అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుతత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ, హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవడం జరుగుతుంది. అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు. గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, మీకు విద్య నేర్పిన గురువు. ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం, మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం, ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ, శనగలు కానీ, నవధాన్యాలు కానీ, గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళా మీరు కొత్తగా జన్మ ఎత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది. అది రాహుకే కాదు, మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా, విభేదాలు ఉన్నా, వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించిన వస్తువు తులాభారంగా గోశాలలో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.